ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క వీడియోని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక వందనములు తెలియపరుచుకుంటున్నాను. మంచిది ప్రియమైన దేవునికి బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి వాక్యం మనకు తెలియపరుస్తుంది. సమయమును పోనివ్వకుండా సద్వినియోగించుకున్న జ్ఞానం వల్ల కాకుండా జ్ఞానం కలిగి నడుచుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, గమనించండి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాలం దేవాతి దేవుడు మనకును రోజుకి మనకును ఇరవై నాలుగు గంటలు కేటాయించాడు. ఒక రోజుకి ఎన్ని గంటలు? ఇరవై నాలుగు గంటలు కేటాయించాడు. నెలకి ముప్పై రోజులు మనకి ఇచ్చాడు. ముప్పై లేదా ముప్పై ఒకటి రోజులు ఇచ్చాడు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు అనుగ్రహించాడు. దీనికి స్తోత్రం చేద్దామని గమనించిన ప్రేమ దేవునికి బిడ్డ, ఒకసారి మనం ఆలోచన చేద్దామని. దేవుడు తల్లి గర్భంలో రూపింపక ముందు నేను ఎరిగినటువంటి దేవుడు ఆయన కృప కనికరం దయ దాక్ష మన మీద ఉంచి భూమి మీద బ్రతకండి, మంచి చెడులను మీ ముందే ఉంచున్నాను, మేలించుకుంటా కీడించుకుని మీ ముందే పెట్టానని ఒక దేవుడు ఒక మనిషికి ఆయుష్ మనం గమనిస్తే దేవుడు ఏ సమయాన్ని ఎవరిని ఎలా తీసుకుంటా కూడా తెలియదు. వస్తున్నా కదా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది ప్రేమ బిడ్డ, ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకును ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే మెతూషెల. ఎవరు? మెతూషెల ఎన్ని సంవత్సరములు బ్రతికాడంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికినట్టు మనకు వాక్యము లేఖనము తెలియపరుస్తుందా. ఇక్కడ మనం ఆలోచించారు, ఎందుకు అన్ని సంవత్సరాలు ఆయన జీవించాడు, అన్ని సంవత్సరములు ఆయన ఎలా బ్రతికాడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున మనిషి యొక్క ఆయుష్ ఎలా ముప్పై, ఇరవై, నలభై, యాభై, డెబ్బై, ఎనభై వచ్చేలేకే చాలా మనకు బలహీనం అవుతుంది, బలం ఉంట్లా తగ్గిపోతుంది. కానీ తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి బ్రతికాడంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మరి అతని ఎంత ప్రేమించుండాలి, ఈ మెతూషెల దేవుని ఎంత నమ్మకంగా ఉండాలి. మరి ఈ రోజున డెబ్బై ఎనిమిది సంవత్సరాలకే మనము మరణించినటువంటి ఆ యొక్క రోగాలు వస్తున్నాయి కదా. తొమ్మిది వందలు తొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరములు అంటే ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి ప్రేమ దీనికి బిడ్డ. అంటే తన జీవితకాలం అంతా కూడా దేవుడికి సమర్పించుకున్నాడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రేమ ఒక మనిషి యొక్క దేవుని యొక్క కనుదృష్టి ఒక మనిషి మీద ఉంచి ఉన్నాడంటే ఈ రోజున మరణం అనేది చిన్నలకు వస్తుంది, పెద్దలకు వస్తుంది. మరణానికంట జాలి దయ ఉండదంట. అలాగే మరి ఆ దినాల్లో మరి మెతూషెల యొక్క వ్యక్తి తొమ్మిది వందల ఐదు సంవత్సరాలు బ్రతికాడంటే కారణం ఏంది ఆలోచించండి. దేవుడి కనుదృష్టి మరి ఆయన ఎలా నిలుపగలిగాడు? మరి దీని ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమ. ఈ రోజున ఆయుష్ చెప్పలేం, యాభై అరవై డెబ్బై సంవత్సరాలకి మనము పడిపోతున్నాము. ఆ యొక్క రోగాలు అంటుకుంటున్నాయి కదా. మరి అన్ని సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి దేవుని ఎంత నమ్మకంగా ఉండుంటే, మరి ఆయన సంవత్సరం అన్ని కూడా లెక్కించబడి అంటే ఎంత నమ్మకంగా ఉంటే, మరి చూడండి దేవుడు అంత ఆయుష్ ఉంచాడంటే ఆయన ఎంత భక్తి చేస్తుంటాడు, ఎంత ప్రార్థన చేస్తుంటాడు. గమనించాలి ప్రేమ బిడ్డలు. మరి మనం అతని జీవితకాలం అంతా కూడా దేవుని స్తుతించడు, మహిమపరచడు, కీర్తించడు. ఎందుకంటే దేవుడు ఒక భూమి మీద ఒక వ్యక్తిని ఉంచాడంటే మనం జ్ఞాపకం చేసుకోవాలా. మరి శిశువు మూడు సంవత్సరం నుంచి ఒక చెట్టు ద్రాక్ష తోటల మధ్యలో ఉన్నటువంటి అంజూరు చెట్టు ఒక నడితే మూడు సంవత్సరాలు ఫలించట్లేదంట. ఫలించట్లేదు మూడు సంవత్సరాలు దేవుడు దీన్ని కొట్టేవేమని చెప్పాడు కదా. నీవైనా నేనైనా దేవుడికి ఊరుకుంటామో ఇష్టము లేదు. మానవుడు అన్నదాత ఏదో ఒక పని చేయాలి. అంతేగా సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, సోమరి నువ్వు ఎందాక పునుకుందువు, ఎందాక నువ్వు నిద్రించుదువు, లెగిసి చీమల యొద్దకు వెళ్ళి తన నడకను తన ప్రవర్తనను చూసి జ్ఞానం తెచ్చుకోమని. అంటే దేవుడికి ఇష్టము ఏం ఏమి ఇష్టము? మానవుడు దేవుడు కూడా ఊరుకుంటడం దేవుడికి ఇష్టమే లేదు. తెలుస్తుందా? ఒక మానవుడిని చీమల యొద్దకు పోయి తన నడకను చూసి ప్రవర్తన చూసి బుద్ధి తెచ్చుకోమన్నాడు. దేవుని స్తోత్రం. అంతెందుకు మొదటి మొదటి సృజించిన ఆదాముతో సహా కూడా ఏదో తోట ఏర్పరిచింది. అందులో అతను ఏం చేశాడంట, ఆ తోటకి సేదపరిచిన ఉంది లేక. దేవుని స్తోత్రం చేద్దాం. అంటే దేవుడి ఉద్దేశం మీద మానవుడు అన్న తర్వాత ఏదో ఒక పని చేయాలి. సోమరితనంగా దేవుడి కంటే అసలు ఇష్టం. ఒక చెట్టు ఫలించలేదనే మూడు సంవత్సరాలు కొట్టేయబడడానికి ఇష్టపడినే ఈరోజు నువ్వెంత నేనెంత. చెట్టును ఆలోచించాడు కదా. ఇప్పుడు ఆలోచన చేద్దాం ప్రేమగా. దేవుడు మరి మెతూషెల తొమ్మిది వందల అరవై సంవత్సరాలు బ్రతికాడు కదా, తన జీవితకాలం దేవునికి సమర్పించుకున్నాడు. మరి ఈ రోజున దేవుడు మనకు ఇల్లు, భార్యను, బిడ్డలు, కుటుంబం సమస్తాన్ని ఇచ్చి, ఇదిగో నాకు ఒక్కరోజు వచ్చి నన్ను ఆరాధించండి, మహిమపరచండి, కీర్తించండి అని వాక్యం సెలవిస్తుంది కదా. కానీ ఎందుకు రావట్లేదు? దేవుని సన్నిధి ఎందుకు రాలేకపోతున్నాం? మన ప్రయాణంలో తోడు ఉంటున్నాడు, జాబ్ విషయంలో, మన పనిబాటులో, ఉద్యోగంలో, మన కుటుంబంలో, ఏ విషయం అన్నిట్లో తోడు ఉంటున్నాడు. కానీ ఒక్కరోజు నా సన్నిధికి వచ్చి హృదయపూర్వకంగా నన్ను ఆరాధించమంటున్నాడు కదా. వస్తున్నామా? ఆలోచించాలి. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి దేవుని స్తోత్రం. మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు ఎన్ని వారాలు అడిగాడు? యాభై రెండు వారాలు. యాభై రెండు వారాలు తీసేసిన తర్వాత ఇంకెన్ని రోజులు ఉంటాయి? మూడు వందల పదమూడు రోజులు. మూడు వందల పదమూడు రోజులు మనకి ఇచ్చాడు. తెలుసా దేవుడు అడిగింది ఎన్ని? మూడు వందల యాభై అరవై ఐదులో యాభై రెండు వారాలు నా కాడకొచ్చి నన్ను మహిమపరచని కీర్తించండి, పూర్ణ ఆత్మతోను పూర్ణ శక్తితోను పూర్ణ బలముతోను నన్ను ఆరాధించమని దేవుడు సంవత్సరంలో యాభై రెండు వారాలు మనల్ని అడిగాడు. మిగతా ఎన్ని ఉన్నాయి ఇంకా ప్లస్ మూడు వందల పదమూడు రోజులు నీ నాయి. దేవుని స్తోత్రం కదా. దేవుడు చూడండి, యాభై రెండు ఎక్కువ, పదమూడు మూడు వందల పదమూడు ఎక్కువ, ఏ ఎక్కువ?
మూడు వందల పదమూడే ఎక్కువ తెలుసా? మూడు వందల పదమూడు రోజులు దేవుడు మనకి ఇచ్చాడు. మూడు వందల పది వస్తున్నామా దేవుని సన్నిధికి? దేవుని స్తోత్రం. యాభై రెండు సక్రంగా వస్తున్నామా? మూడు వందల పదమూడు రోజులు బ్రతకండి అని మనకిస్తే రెండు పన్నెండు యాభై రెండు వారాలు దేవుని సన్నిధి మనం గడపలేకపోతున్నాం. ఇది ఎంత అన్యాయం తెలుసా? జీవితం ఆయన ఇచ్చింది, బ్రతుకు ఆయన ఇచ్చింది, సమస్తం ఆయన ఇచ్చాడు. తల్లి గర్భం రూపం ముందు మనల్ని భూమి మీద సృష్టించాడు కదా. ఒకసారి ఆలోచించండి, ఇంత సమయం మనం వ్యర్థపరుస్తున్నాం. మరి ఎంత సమయం మనం వ్యర్థపరుస్తున్నట్టే కదా. సరే, సంవత్సరం పక్కన పెడదాన్ని, నెలకు వద్దాం. నెలకి ఎన్ని రోజులు? ముప్పై రోజులు. ముప్పై ముప్పై రోజులు. ఎన్ని వారాలు? నాలుగు వారాలు. నాలుగు వారాలు నాలుగు నాలుగు ఆదివారాలు దేవుని సన్నిధిలో గడపమంటున్నాడు. మిగతా ఎన్ని? ముప్పైలో ఇరవై ఆరు రోజులు. మని ఇరవై రోజులు ఏం చేస్తున్నాం? ఈయనయే కదా, వ్యర్థపరుచుకుంటున్నాం. అందుకే సమయమును పోనివ్వకుండా సద్వినియోగించుకోమని వాక్యం సెలవిస్తుందిగా ప్రేమ దేవునికి బిడ్డలారా. ఇంకొక మాట చదువుకుందాం. ఇప్పుడు నెలకి ముప్పై ముప్పై ఒకటి, నాలుగు వారాలు, ఇరవై ఆరు రోజులు మనీ. సరే, అవి కూడా పక్కన పెడదాం. ఎన్ని ఎంత వేస్ట్ చేస్తున్నాం? సమయం ఇరవై ఆరు రోజులు వేస్ట్ చేస్తున్నాం. ఒక్కరోజు కేటాయిద్దాం. రోజుకి ఎంత? ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటలు దేవుడు అడిగింది ఎంత? రెండు గంటలు ప్రార్థన చేసే సమయం. మిగతా ఇంకెన్ని గంటలు ఉన్నాయి? ఇరవై రెండు గంటలు మనీ కదా. ఇరవై ఏడు గంటలు మనకి ఇచ్చాడు కదా. రెండు గంటలు దేవుడి సన్నిధిలో ఎలా గడపలేకపోతున్నాం. గమనించండి ప్రియ, అది ఆలోచన చేయాల్సింది. దేవుడు మూలంగా నీ లోకానికి వచ్చాము. అందుకని వాక్యం, నేను తల్లి గర్భం దిగంబరి ఇచ్చితిని, మరలా నేను దిగంబరిని వెళ్తున్నానని మనకి ఏవో భక్తులు చెబుతుండే కదా. మన వస్తువు ఏం చేయాలో పోతూ కూడా ఏం తీసుకోవాలి. అప్పుడు దేవుడు ఇచ్చిన జీవితాన్ని మళ్ళీ జీవితంలోకి రాం కదా. ఎంత నమ్మకంగా ఉండాలి. ఒక మెతూషెల మనం ఈరోజు సాక్ష్యం ఎలా చెప్పుకుంటున్నామో, ఒక హనోకు గారు మూడు వందల ఏళ్ళు దేవుడితో నడిచాడంట. బా, దేవుడు మనకను ఎన్ని రోజులు మనకు సమయం ఇస్తున్నాడు. రక్షణ పొందావా? మారు మనసు పొందుకున్నావా? అనేకులు దేవుని సన్నిధి నడిపిస్తున్నావా? ప్రేమ దేవునికి బిడ్డలారా, దీపం వెలిగించి మంచం కింద పెడితే వెలుగు ఇవ్వదు. మనకిచ్చినటువంటి తలంపును వాడుకోవాలి. దేవుని స్తోత్రం చేద్దాం. అది ఇంటి కొంచెం మీద పెడితేనే ఇంటంత కాంతి వచ్చి ఇంటి వారికి కాపాడేది. అలాగే మనం ఎక్కడ వేసిన బొంగలు అక్కడే ఉన్నాం, ఇంకో ప్రయోజనం ఉంది. దేవుడు చూడండి మనకి ఎన్ని రోజులు ఇచ్చాడు. ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు ఆవిరిపోయినట్టు మన జీవితాలను దేవుడు వెలిగించడానికి తన కొరకును ఈ లోకానికి వచ్చి మన కొరకు నీ కొరకు తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పెడితే బలంగా మనం ఏం చేస్తున్నాము జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమ దీనికి ఇది చాలా ఆలోచకరమైనటువంటి విషయం. చూడండి, మానవుడు బ్రతకటానికి దేవుడు ఇంత ఆయుష్ని ఇచ్చాడు. ఆ ఆయుష్లో మనం ఎంత గడుపుతున్నాం టైం. దీని స్తోత్రం చేద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.